హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మారుతి జ్యువెలర్లో అసలు తెలంగాణలో ఎక్కడ కూడా దొరకని డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతున్నాయని చెప్పేసి నేను మారుతి జ్యువెలర్స్లో నడిపిస్తున్నటువంటి అక్క వాళ్ళ వీడియోస్లో చూశానన్నమాట. సో ఇక్కడ ఏం స్పెషల్ ఉన్నాయి, అసలు ఏం స్పెషల్ నగలు దొరుకుతున్నాయి, వేరే షాప్స్కి కానీ ఈమె షాప్కి ఏం డిఫరెంట్ ఉందని చెప్పేసి తెలుసుకుందామని చెప్పేసి ఈరోజు మారుతి జ్యువెలర్కి అయితే వచ్చిన. సో ఒకసారి కనుక్కుందాం ఏమేమి నగలు. హాయ్ అక్క.
హాయ్ శిరీష, బాగున్నావా?
బాగున్నా. అంటే మీరు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఇది మిరియాల హారం అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి, అంటే నేను ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదు.
ఇదే మిరియాల హారం.
దాని స్పెషాలిటీ ఏంటి, మరి అది ఎందుకు డిఫరెంట్గా మీరే డిజైన్ చేయించారు అనేసి నేను విన్నా.
అవును, ఇది మా అమ్మ దగ్గర ఉంది.
సో అది దాని గురించి ఓకే.
అయితే అందరు అడుగుతున్నారు అనమాట, గోల్డ్ డిజైన్ లాగా కావాలి మన షాప్లో అంటే. ఇది మా మదర్ దగ్గర ఉంది, 4 తులాలన్నర ఉంది గోల్డ్.
ఓకే.
అయితే ఇది తీసుకెళ్ళి నేను ఓన్గా చేయించిన. ఫస్ట్ ఎవరి దగ్గర లేదు మిరియాల గొలుసు, నా దగ్గరనే ఉంది. నా షాప్కు పేరు వచ్చింది కూడా ఈ మిరియాల గొలుసు.
ఈ గొలుసు వల్లనే. అవును, చూసా వీడియో.
అందుకే అందరు కస్టమర్లు వస్తున్నారు. ఇప్పుడు మావి కాపీ అవుతున్నాయి బయట, కానీ ఫస్ట్ చేపించింది నేనే.
నువ్వు ఓకే.
ఇప్పుడు ఈ తెలంగాణ నగరాల్లో కూడా స్పెషల్ ఇది ఓల్డ్ డిజైన్ గోల్డ్ అనమాట, నిజామాబాద్ స్పెషల్.
నిజామాబాద్. యా.
మొన్న వీడియో కూడా పెట్టిన. తీగ అంటారు, పెట్టుకుంటే ఇలా ఉంటుంది.
ఓకే,
ఇవి ఎక్కడ లేవు, ఇప్పుడు నేను ఓన్గా చేయిస్తున్నాను అనమాట. పెట్టుకుంటే ఇలా ఉంటుంది,
బాగుంది.
చాలా బాగుంటుంది. నిజామాబాద్ వాళ్ళు మన వీడియో చూస్తే ఒక లైక్ చేయండి.
ఇది వచ్చేసి నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది ఐటమ్. ఇదేంటో కనుక్కుందాం.
ఇది అడ్డిక అంటారు. ఇది అమ్మమ్మలు నానమ్మలు వేసుకుంటే నేను కూడా చూసి ఆహా ఇది నార్మల్దేమో అనుకునేది. కానీ నాకు పెళ్ళికి మా మదర్ చేయించారు. ఇది గోల్డ్ది, 6 తులాలన్నర ఉంది నా దగ్గర. నేను షాప్కి వేసుకొచ్చినప్పుడు షాప్లో కస్టమర్ అందరు అడుగుతున్నారు, ఇట్లాంటివి లేవక్క మీ షాప్లో అంటే. నేను ఓన్గా 6 మంత్స్ కష్టపడ్డాను ఈ డిజైన్ గురించి, ఎక్కడ తయారు చేస్తారు ఎక్కడ తయారు చేస్తారని నేను కనుక్కొని చేయించాను. పెట్టుకుంటే అయితే చాలా చాలా బాగుంటుంది చూడండి, చాలా బాగుంటుంది,
అవును, లుక్ మాత్రం చాలా బాగుంది. అదొకటి, ఇది 1 గ్రామ్ గోల్డ్ కానీ గోల్డ్ లెక్కనే అనిపిస్తుంది.
చాలా బాగుంటుంది పెట్టుకుంటే కూడా. ఏజ్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు.
ఇంకా ఏమేమి డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర పత్తిల గొలుసులు ఉంటాయి, పత్తిల గొలుసులు, నాను పట్టీలు.
ఓకే. ఓకే, ఇది మహబూబ్ నగర్ వాళ్ళకి ఫేమస్.
మహబూబ్ నగర్ వాళ్ళకి ఫేమస్ ఇప్పుడు, చాలా బాగుంటుంది, ఎప్పుడైనా ఫేమస్,
యా, అవును. ఇప్పటికి యా.
ఎప్పుడు ట్రెండే ఇది. సింహమూతి కంకణాలు శివసత్తులు వేసుకోవడానికి. ఇవి కూడా గోల్డ్లో ఉండే మోడల్స్ చేయించాము మేము ఓన్గా. ఇవి జెంట్స్ కాడ, మెన్స్ వేసుకోవడానికి.
అవును.
ఇవి పత్తిల దండలు. ఇవి అడ్డిక మోడల్లోనే డిఫరెంట్, చాలా బాగుంటుంది. ఇది కూడా మా ఓన్ డిజైన్.
బాగుంది, చాలా బాగుంది.
ఇది కూడా ఏ వీడియోలో ఇంకా నేను చూపించలేదు, మీరు వచ్చిరని స్పెషల్గా చూపిస్తున్నా.
ఓకే. యా, బాగుంది చాలా.
మీరు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది సిస్టర్, పెట్టుకోండి ఒకటి.
ఓకే.
మీకైతే ఇంకా బాగుంది.
నాకు చాలా బాగా నచ్చినాయి ఇక్కడ జ్యువెలరీ, నిజంగా చాలా బాగున్నాయి. అదొకటి ఏమైతుందంటే ఇవి సేమ్ గోల్డ్ లాగా ఉన్నాయి. ఎవరైనా చూసినా కానీ ఇది రోల్డ్ గోల్డ్ అనుకోరు, 100% గోల్డ్ అని అనుకుంటారు.
రాళ్ళ నెక్లెస్ పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, గోల్డ్ లాగానే ఉంటుంది. Stone necklace old is gold trend ఎప్పుడైనా.
అవును, చాలా బాగుంది.
ఇది పెద్ద గొలుసు అంటారు సిస్టర్, చాలా బాగుంటుంది. ఇది పెద్ద గొలుసు.
ఇది అమ్మమ్మ వాళ్ళు వేసుకుంటారు కదా, చూసిన నేను.
చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి పెద్ద గొలుసు. నేను మామూలుగా అమ్మమ్మ వాళ్ళు నాన్నమ్మ వాళ్ళు వేసుకున్నప్పుడు చూసిన, తర్వాత నేను వేరే షాప్స్లలో కూడా చూసిన, కానీ ఎక్కడ లేదు, ఇక్కడ బాగుంది. సో మా అమ్మమ్మ కూడా తీసుకోవాలి.
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. పాము పడగ.
ఇది అమ్మవారు పాము పడగల డిజైన్. అమ్మవారు వచ్చింది, వీడియోలో చూసిరు కదా సిస్టర్, ఇదే
అవును, చూసిన. ఇది వచ్చేసి పాము పడగ. సో ఇక్కడ అమ్మవారు వస్తుంది పైన.
అమ్మవారు వస్తుంది.
చిన్నగా ఉన్నప్పుడు నాగాశ్రమం సీరియల్ ఉండేది చూడు, సో అట్లా అనమాట. అమ్మవారు వచ్చేసి పైన 5 పడగల నాగుపాము అయితే వచ్చింది. చాలా చాలా డిఫరెంట్ ఉంది అండ్ బాగుంది. ఇంకా ఇక్కడ
ఇది కాసుల పేరు సిస్టర్.
శివసత్తుల కోసం కదా. యా, ఎంత పెద్దగా ఉందో చూడండి. అసలు ఈ నగ పెట్టుకుంటే నేను కనబడకపోతుండొచ్చు, మేబీ మొత్తం నగనే కనబడుతుండొచ్చు. చాలా పెద్దగా ఉంది.
జోగినీలు, శివసత్తులు, అక్క వాళ్ళు, స్వాములు వేసుకుంటారు.
అవును, చూసిన వాళ్ళు ఎక్కువ పెద్ద పెద్దగా వేసుకుంటారు.
ఇవి చాలా బాగుంటది.
అవును
నగ పెట్టుకుంటే జోగిని అక్క వాళ్ళు సేమ్ అమ్మవారి రూపమే కనిపిస్తుంది, అమ్మవారి లాగానే ఉంటది.
అవును, ఈ నగ పెట్టుకుంటే అమ్మవారి లాగానే కనిపిస్తారు. ఇక ఒకప్పుడు పాత సినిమాలలో రాజుగారి కుటుంబంలో వేసుకుంటారు చూడు పులిగోర్లవి. మళ్ళీ ఇప్పుడు చూసిన నేను దీన్ని సినిమాలలో చూడడం తప్ప డైరెక్ట్ ఎప్పుడు చూడలేదు. ఇక్కడ చూసిన ఇంకా పెద్దది కూడా ఉంది ఇక్కడ. ఇది ఎక్కువ బాలయ్య బాబు వేసుకుంటారు నిజంగా పులిగోరువి ఇవన్నీ.
చాలా బాగుంటుంది సిస్టర్. ఇవి గుండ్లు కూడా చేయించినాం, అమ్మమ్మ వాళ్ళు అడుగుతుండ్రని.
ఇవి గోల్డ్ ఉంటాయి చూడండి, ఊర్లలో ఎక్కువ గోల్డ్ వేసుకుంటారు, కానీ ఇవి సేమ్ గోల్డ్ లెక్కనే ఉన్నాయి అక్క.
అదే శాంపిల్ తీసుకెళ్ళి చేయించిన.
అవును.
ఇప్పుడు వీటికి చింతగింజలు, రేఖలు కూడా అడుగుతున్నారు. కొంచెం టైం తీసుకొని అవి కూడా చేపిస్తాం.
అంటే మనకు నచ్చిన డిజైన్ ఏదన్నా ఉంటే అక్కకు చూపిస్తే ఆమె ప్రిపేర్ చేపించి ఇస్తుంది అనమాట. సో శాంపిల్ ఇస్తే చేస్తా.
శాంపిల్ ఇవ్వాలి నాకు.
ఇది కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అమ్మమ్మ వాళ్ళు అడిగిరట మాకు గుండు కావాలని చెప్పేసి అడగడం వల్ల వీటిని చేయించింది. సో మీకు ఏదన్నా డిజైన్ ఐడియా ఉంటే వాళ్ళ అక్కకు శాంపిల్ ఇస్తే ఖచ్చితంగా ఆమె చేయిస్తుంది. ఇది కూడా శివసత్తుల కోసమేనా అక్క?
మెన్స్ కూడా వేసుకోవచ్చు, శివసత్తులు కూడా వేసుకోవచ్చు, జెంట్స్ ఎవరైనా వేసుకోవచ్చు. ట్రెండింగ్ కింగ్ చైన్ అనమాట.
అదే
దాన్ని ఏమంటారు? King China.
King chain.
King China?
King రాజు వేసుకుంటే మెన్స్ జెంట్స్ అందరూ రాజులాగా కనిపిస్తారు.
అందరూ కింగ్స్ వేసుకోవచ్చు అనమాట.
అది వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును. అదొకటి ఏంటి అంటే ఇవన్నీ గోల్డ్, సేమ్ గోల్డ్ లెక్కనే అనిపిస్తున్నాయి అక్క.
ఇవన్నీ పుస్తల తాడులు.
ఓకే. ఇగో ఇవన్నీ.
ఇక వేసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. జెంట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
రాజు అంటే రాజులాగానే కనిపిస్తారు.
దీన్ని ఏమో అంటారు కదక్క?
లక్ష్మీ కాసులు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, గోల్డ్ లాగా అనమాట.
ఆ! లక్ష్మీ కాసులు.
శ్రావణ మాసంలో ఎక్కువ ఈ జ్యువెలరీ సేల్ అవుతుంది మన షాప్లో.
అవును. అప్పుడు లక్ష్మీ పూజలు ఉంటాయి కదా! సో ఇలా ఉంటది.
కాసుల డిజైన్ చాలా బాగుంటుంది.
బాగుంది ఇది. సింపుల్‌గా అండ్ సూపర్‌గా ఉంది.
అలాగే పెళ్లి కూతుర్లకు సెట్లు కూడా ఉంటాయి సిస్టర్. ఇవన్నీ
ఇప్పుడు మెయిన్ మ్యారేజ్ సీజన్ కదా! ఓకే.
ఇవన్నీ పెళ్లి కూతుర్లకు సెట్లు కూడా ఉంటాయి మన దగ్గర. బ్రైడల్ జ్యువెలరీ కూడా దొరుకుతుంది.
ఓకే.
ఇది రామ్ పరివారు, ఇది ఖజానా సెట్టు, ఇది లక్ష్మీ పరివారు, ఇలా జ్యువెలరీ కూడా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
బ్రైడల్ కలెక్షన్ కూడా మన దగ్గర ఉంటాయి పెళ్ళిళ్ళ సీజన్లో.
ఓకే. హ్మ్.
మంచి మంచి
ఇట్లా గ్రాండ్‌గా వేసుకోవచ్చు పెళ్ళిళ్ళ అలా.
చాలా బాగుంటుంది నక్షి కలెక్షను.
హ్మ్. అవును.
పెళ్లి కూతురుకైతే చాలా బాగుంటుంది చూడండి. వడ్డానాలు, పాపడ బిళ్ళలు, చెంపస్వరాలు, ఆల్ జ్యువెలరీ దొరుకుతుంది మన దగ్గర.
హ్మ్. ఓకే. హ్మ్.
చూడ్డానికి మన షాప్ చిన్నగా ఉంటుంది, ఐటమ్ మొత్తం బాక్స్లో ఉంటుంది.
చాలా చాలా ఉన్నాయి ఐటెమ్స్. మన ముందే ఏదైనా ఐటెమ్ లేకపోయినా గానీ అక్కడ స్టాక్ ఉంది. వాళ్ళు అల్లి మరీ మనకు ఇస్తారనమాట. సో అది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్. సో సింపుల్‌గా కావాలనుకుంటే సింపుల్‌గా కూడా ఉన్నాయి ఇలా. చూడండి ఇక్కడ లక్ష్మీదేవి వచ్చింది.
రామ్ పరివార్లో కూడా చాలా బాగుంటుంది సిస్టర్.
బాగుంది ఇది. సింపుల్‌గా చాలా బాగుంది.
బ్రైడల్ లాంగ్ చైన్స్ కూడా ఉన్నాయి
హ్మ్.
మన జ్యువెలరీ అన్నిట్లో. మీకు ఏం బాగా నచ్చింది సిస్టర్?
నాకా? నాకు సింపుల్‌గా అంటే ఇది బాగుందక్క.
బాగా నచ్చిందా?
బాగుంది. అంటే చాలా బాగుంది ఇది.
కాసుల పేరు మోడలు
నాకు ఎక్కువ నచ్చిందంటే ఇదే. సింపుల్‌గా నాకు అంతగా హెవీగా వేసుకోవడం అంత ఇష్టం ఉండదు కాబట్టి సింపుల్‌గా ఇది బాగుంది.
ఇది బాగా నచ్చిందా మీకు?
చాలా బాగుంది. మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు.
ఇట్లా వడ్డానాలు, షార్ట్ చైన్స్, ఇవన్నీ వడ్డానాలు అనమాట.
హ్మ్.
వడ్డానాలు, షార్ట్ చైన్స్, ఇవన్నీ బీడ్స్ కలెక్షన్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ నేను ఓన్గా అల్లుతున్నాను అనమాట.
ఓకే. ఇక్కడ
ఇవన్నీ బీడ్స్ కలెక్షన్, మేము అన్నీ ఇవి అల్తాం అనమాట. డిజైన్స్ సపరేట్ పెండెంట్స్ తీసుకొచ్చి, బీడ్స్ తీసుకొచ్చి ఇవన్నీ అల్తాము.
హ్మ్. హ్మ్.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి ఒక్కటి నేను గ్రూప్లో అప్డేట్ ఇస్తాను అన్నట్టు.
హ్మ్. Okay. WhatsApp group. హ్మ్.
వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే అందులో రోజు అప్డేట్ ఇస్తాను అన్నట్టు.
హ్మ్.
అందులో చూసి ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు. డైరెక్ట్ షాప్కి వచ్చే వాళ్ళు కూడా షాప్కి వచ్చి తీసుకుంటారు.
ఓకే.
ఇవన్నీ బీడ్స్ కలెక్షన్,
సో వీళ్ళన్ని బీడ్స్ తీసుకొచ్చి మనకి అల్లి మరీ ఇస్తారనమాట. so డిఫరెంట్‌గా చాలా.
different different collection. సీరియల్స్ వాళ్ళు కూడా చాలా బుక్ చేసుకుంటున్నారు.
అవునా?
సీరియల్ యాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు బాగా బుక్ చేసుకుంటున్నారు.
ఆ! హ్మ్.
ఇట్లా పెద్ద పెద్దవి సీరియల్స్ వాళ్ళే బుక్ చేసుకుంటున్నారు.
అవును. ఎక్కువ వాళ్ళు విలన్ క్యారెక్టర్స్ ఎక్కువ చేసుకుంటారు కదా! ఇవన్నీ చూడండి.
స్టాక్ ఫుల్ ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ ఓన్ స్టాక్ అన్నమాట. స్టాక్ ఇట్లా పెట్టి మేము అంతా తీసుకొచ్చి రెడీ చేయిస్తాము.
హ్మ్.
ఇదంతా రా మెటీరియల్ అన్నమాట.
హ్మ్.
మిరియాల గొలుసులలో పెద్ద గుండ్లు అనమాట ఇవి.
అవును.
ఇవన్నీ తీసుకొచ్చి నేను సపరేట్ అల్లి మళ్ళీ ప్రిపేర్ చేసిన తర్వాత షాప్లో సేల్ చేస్తాను.
అల్లేసి. ఓకే.
స్టాక్ అంతా ఎక్కువ ఇంట్లో ఉంటుంది అనమాట. ఈ ప్లేస్ చిన్నగా ఉంటుంది కాబట్టి స్టాక్ అంతా ఇంట్లో పెడతా.
హ్మ్.
ఇవంతా కొత్త కలెక్షన్ నల్ల పుస్తలు.
హ్మ్. ఓకే.
స్టాక్ అయితే చాలా ఉంటుంది. ఇంకా ముత్యాలు వేయాలి, ముత్యాలు వేయలేదు.
హ్మ్. కింద ఇక్కడ.
సింపుల్గా అడుగుతున్నాను నల్ల పూసలు ఎక్కువ లాంగ్లో ఇట్లా.
అవును. మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి. సో, ఇవన్నీ వడ్డానాలు.
ఇలా ఇలా కాడా బ్యాంగిల్స్ గాజుల ముందు వేసుకోవడానికి
ఓకే.
బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. వేసుకొని చూడు, 2-2 సైజ్ వస్తుంది నీకు.
యాహ్!
చిన్నగా ఉన్నాయి కదా మేడం చేతులు, చాలా
హ్మ్. ఇది 2 2 4?
2-4 అంటే 2-2 వాళ్ళకి వస్తుంది.
ఇది ఓపెన్ చేయనా?
చెయ్యి. చాలా బాగుంటుంది సింపుల్గా.
బాగున్నాయి.
గాజుల ముందు వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
మిరియాల గొలుసులు అయితే ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది మన షాప్లో.
అది ఎక్కువగా సేల్ అయితది కదక్క ఇక్కడ మీ షాప్‌లో.
ఫుల్ స్టాక్ ఉంటుంది. 1000 పీస్ కావాలంటే 1000 పీస్, 100 పీస్ కావాలంటే 100 పీస్, ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది.
సో, ఇది ఎలా ఉందంటే అక్క హోల్‌సేల్ రేట్‌లో ఇస్తదనమాట. సో, అక్కడ వేరే వాళ్ళు కూడా షాప్స్ పెట్టుకొని సేల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి గూడా.
పాలిష్ అనేది ఫస్ట్ క్వాలిటీ వేపిస్తున్నా, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇదే ఫస్ట్ క్వాలిటీ అయితే ఇది 1000 రూపీస్, ఇదే సెకండ్ క్వాలిటీ అయితే 750, ఇదే థర్డ్ క్వాలిటీ అయితే 600.
ఓకే. హ్మ్. హ్మ్.
బయట అన్నీ వచ్చేది మొత్తం 600లో వస్తున్నాయి డూపు.
హ్మ్. అవును.
నేను చేయించేది అయితే 1000.
కానీ ఎక్కువ డేస్ ఉండదు గదా! రంగు తొందరగా వెలిసిపోతది. అవును.
తొందరగా వెలిసిపోతే కస్టమర్ రారు.
అవును.
నాను పట్టీలు కూడా బల్క్ ఆర్డర్ తీసుకుంటున్నా షాప్ వాళ్ళ దగ్గర నుంచి, చాలా వస్తున్నాయి.
హ్మ్.
ఇవి కూడా నేను ఓన్ చేయించిన అనమాట.
డిజైన్స్ మీరు
ఓన్ డిజైన్స్ ఇవి.
ఎంత చాలా బాగుంది.
చాలా బాగుంటుంది డిజైన్ కూడా, గోల్డ్ లాగానే ఉంటుంది అచ్చం.
హ్మ్. ఇవి బీడ్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇవి డిఫరెంట్ చూడండి అసలు. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. సిటీలో కూడా లేవక్క. నేను మామూలుగా అక్కడ షాప్.
మన షాప్లో మొత్తం డిఫరెంట్ కలెక్షన్ సిస్టర్. ఇప్పుడు మాది విలేజ్ కాబట్టి నేను కొంచెం గోల్డ్ మోడల్స్ పెడితేనే కస్టమర్ నాకు వస్తారు.
హ్మ్. హ్మ్.
95% మొత్తం గోల్డ్ డిజైన్సే పెడుతున్నా షాప్లో.
హ్మ్.
ఇవన్నీ మెన్స్ బ్రాస్లెట్ అనమాట.
ఓకే.
చూడండి జెంట్స్కి ఇవన్నీ బ్రాస్లెట్లు.
హ్మ్. హ్మ్. బ్రేస్లెట్స్.
ఇవన్నీ వచ్చేసి
చాలా బాగుంటాయి, గోల్డ్ లాగానే ఉంటాయి.
గోల్డ్ లాగే ఉన్నాయి. ఎవరైనా కొత్త చూసినా కానీ ఇది 100% గోల్డ్ అనే అనుకుంటారు.
Gold model.
చాలా బాగున్నాయి.
చూడండి ఎంత బాగున్నాయి. అచ్చం బంగారం అంటే బంగారం లాగానే ఉంటాయి. గోల్డ్ ధర పెరిగిందని చింత ఎలా, మన మారుతి నగలు ఉండగా మన చింత.
<chuckles>
మన బోర్డు పైన కూడా ఇదే ఉంటుంది.
ఆ!
అచ్చం గోల్డ్ అంటే గోల్డ్.
గోల్డే ఇగ.
అన్నయ్యలు తమ్ముళ్ళు చూడండి బ్రాస్లెట్లు కొత్త కలెక్షన్ చాలా బాగున్నాయి.
ఇంకా ఏమున్నాయి మీ దగ్గర స్పెషల్?
నల్ల పూసలు ఉంటాయి, లాంగ్వి మొత్తం చెవు మొత్తం పెట్టుకోవడానికి కమ్మలు స్పెషల్.
హ్మ్. ఓకే.
ఇది చెవు మొత్తం పెట్టుకోవడానికి, ఈ చెవు మొత్తం ప్యాక్ అవుతుంది.
అవును. పెళ్ళిళ్ళప్పుడు అవును. పెళ్లి అప్పుడు చాలా బావుంటాయి. ఇలా వచ్చింది.
ఇది కొప్పు బిల్ల అనమాట. కొప్పు వేసుకొని ఇట్లా సైడ్ నుంచి పెట్టుకోవడానికి కొప్పు బిళ్ళలు.
ఓకే. అవును. ఇటు నుంచి ఇట్లా పెట్టుకుని అవును.
ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉంటాయి.
హ్మ్.
ఇవంతా బాక్స్లలో ఉంటుంది ఐటమ్. ఈ బాక్స్లలో మొత్తం ఫుల్ స్టాక్ అక్కడ మొత్తం ఉంటుంది.
హ్మ్.
కొన్ని కొన్ని తీసి చూపిస్తాం అనమాట.
హ్మ్. వాళ్ళకి కావాల్సినవి మీరు చెప్పి మీరు తీసి చూపించేస్తారు.
ఇవి మొత్తం పుస్తెల తాడులు.
ఓకే.
పుస్తెల తాడులన్నీ ఇట్లా ప్యాకింగ్ చేసి పెడతాము.
హ్మ్. ఇప్పుడు గోల్డ్ ఏసుకొని బయటకు పోవాలంటే ఒక రకమైన భయమే. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఎట్లా గుంజుకపోతారో కూడా తెలవదు కాబట్టి చాలా వరకి గోల్డ్ దాచిపెట్టుకొని రోల్డ్ గోల్డ్ ఏసుకోవడమే బెటర్.
గోల్డ్ ధర ఎక్కువైపోయింది. ఇట్లా బ్యాంగిల్స్ కూడా ఉంటాయి సిస్టర్, నక్షి బ్యాంగిల్స్
హ్మ్. ఓకే.
డిఫరెంట్గా చాలా బాగుంటాయి ఈ బ్యాంగిల్స్ కూడా.
ఈ డిజైన్ బాగున్నాయి.
మీకు 2 2 సైజే వస్తుంది, చిన్న సైజ్ వస్తుంది, ఈ సైజ్ వస్తుంది.
హ్మ్. 2 2నే. హ్మ్.
ఒక్క బ్యాంగిల్ పెట్టుకున్నా కానీ బాగుంటుంది.
ఓకే. ఇట్లొస్తుంది.
లక్ష్మీ అమ్మవారు వస్తుంది, పైనుంచి ఫ్లవర్స్ డిజైన్ బాగుంటుంది.
అవును. ఫ్లవర్స్ వచ్చినాయి. మళ్ళీ స్టోన్స్ వచ్చినాయి.